హలో గైస్, ఈరోజు ఈ కర్రీ చేసాము మేము. ఎలా ఉంటుందో చూడండి, టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది. మనకు మష్రూమ్ దొరకవు కదా, మన భూమిలో పుట్టేటివి ఇవి కాబట్టి ఇవి మనకు బయట ఎక్కడ దొరకవు, మనకు పండించేటివి అయితే దొరుకుతాయి అమ్మేటివి. ఇవి ఫ్రెష్గా ఉంటాయి, భూమి లోపల పుడతాయి అన్నమాట. ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు, వాన పడే సూచనలు ఉన్నప్పుడు ఉరుములు మెరుపులు వస్తాయి కదా, అటువంటప్పుడు ఈ మాసంలోనే సెప్టెంబర్ అక్టోబర్లో ఇట్లాంటప్పుడే ఈ పుట్టగొడుగులు వస్తాయన్నమాట. పుట్టకుక్కలు పుట్టగొడుగులు అంటారు. ఇది పుట్ట పూత అనేసి వస్తుంది, పుట్టల పైనే వస్తుంది పూత సన్నగా, అదైతే చాలా బాగుంటుంది. అది మనం కోసుకోవచ్చి అది ఏర్పరిచి చేస్తే చాలా సేపు పడుతుంది. ఇవైతే కొంచెం పెద్దగా వస్తాయి కాబట్టి వీటిని ఇట్లా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఏం లేదు, ఇలా బాగా వాష్ చేసేసి మన్నులో ఉంటాయి కాబట్టి మన్ను ఎక్కువగా ఉంటుంది. మన్ను నీట్గా కడిగేసి బాగా 4-5 సార్లు కడిగి ఉంచేసి కాడలు బాగా పొడవుగా కాడలు ఉన్నాయంటే ఒక 2-3గా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఈ మాదిరి కట్ చేసుకున్నామంటే బాగుంటాయి. ఈ బుడంలు ఉంటేనే బాగుంటాయి, ఇట్లా బుడ్లు బుడ్లుగా ఉన్నాయి కదా అట్లుంటేనే బాగుంటాయి. లేదంటే బుడ్డలు లేకపోతే కొంచెం టేస్ట్ తక్కువగా ఉంటుంది. ఎక్కువ విడగకూడదు, విడిగినాయంటే మళ్ళీ పురుగులు పడిపోతాయి. విడగకుండా ఇట్లా చేసుకున్నామంటే బాగుంటాయి. ఇట్లా బుడమలో తెచ్చుకొనేసి నేను ఫస్ట్ ఇవేం చేశానంటే కొద్దిగా ఉప్పు వేసి ఉత్త పెనంలోనే ఆయిల్ లేకుండా ఉప్పు పసుపు వేసి ఇలా బాగా వేయించేసామంటే అందులో నీరు వస్తుంది. ఈ వేగే కొద్దికి వాటిలో ఉండే నీరంతా బయట వచ్చేస్తుంది. ఉప్పు కరిగే కొద్దికి ఉప్పు కరుగుతుంది. ఆ కరిగి వేడికి వాటిలో ఉండేటటువంటి ఆ నీసు కానీ ఆ జామ్ మాదిరి ఉండేది అదంతా బయట వచ్చేస్తుంది. బయట వచ్చేసినాక బయట వచ్చే వరకు మనం సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత కొంతసేపు వేగినాక ఈ కాడలంతా కట్ చేసి పెట్టినాం కదా, అవి కూడా వేసేస్తాను. కాడలు ఒకటి రెండు విడిగున్నాయంటే వాటిని పురుగులు ఉన్నాయా లేదా చెక్ చేసుకొని నీట్గా చూసి వేసుకోవాలి. సన్న పురుగులు ఉంటాయి, అవి లేకుండా ఇలా బాగా వేయించేసామంటే చూడండి నీరంతా ఇట్లా వచ్చేస్తుంది. ఆ నీరు లేకుండా ఈ మనము ఈ ఉడికినాయి కదా వీటిని తీసి పక్కన పెట్టుకుందాం వేరే కప్పులో. ఆ నీళ్ళు వేస్ట్ పడబోసాయి. ఆ నీళ్ళు పారబోసేసి తనీగా ఆ వాడకూడదు. ఆ వాడినామంటే బంక బంకగా ఉంటుంది, ఆ వాటర్ అంతా బాగుండదు. ఆ వాటర్ తీసేస్తామంటే టేస్టీగా బాగుంటాయి. లేదు నీళ్ళల్లో ఉప్పు కొంచెం పసుపు వేసి నీళ్ళు కాగబెట్టుకునేసి బాగా తెల్లనిచ్చి వేసి కొంతసేపు ఉడకబెట్టి కూడా తీసుకోవచ్చు. అట్లయినా చేయొచ్చు. లేదా ఇలా ఏం చేస్తామంటే మెత్తగా బాగా ఇవి గట్టి గట్టిగా ఉంటాయి, మెత్తబడవు. నీళ్ళల్లో ఉడకబెట్టినామంటే మెత్తగా అయిపోతాయి, అవి చెదిరిపోతాయి. ఇవైతే చెదరకుండా బాగా అట్లే ఉంటాయి, మనం ఎట్లా వేసినాం అట్లే ఉంటాయి. ఇలా చేసుకున్నామంటే చాలా రుచిగా చాలా బాగుంటాయండి. ఇవి మాకు కూడా దొరకలేదు, ఊరు నుంచి అమ్ముతా ఉంటే తీసుకువచ్చినారు. కేజీ లెక్కన అమ్ముతారంట, పల్లెల్లో తెచ్చి అక్కడ తీసుకొచ్చారంట. అవి చేశాను.
చాలా బాగున్నాయి. దోశలోకి కానీ అన్నంలోకి, రోటీలోకి, చపాతీల్లోకి, దేనిలోకైనా బాగుంటుంది. టిఫిన్లోకి బాగుంటుంది, అన్నంలోకి బాగుంటుంది. సంగటి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. ఇలా ఈ నీళ్ళన్నీ ఉంచేసి ఈ నీళ్ళు తీసి పెనం కడిగేసి మళ్ళీ మనం కూర చేసుకుందాం. ఇది చూడండి, చాలా ఉన్నాయి కదా పెనంలో వేస్తే, ఇప్పుడు చూడండి ఎన్ని అయినాయో. వేగే కొద్దికి తగ్గిపోతాయి అన్నమాట. తర్వాత ఈ పాన్ పెట్టుకునేసి పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక మనం మసాలా దినుసులన్నీ వేసుకోవచ్చు. వద్దనుకుంటే మసాలా లేకుండా కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఎలా వచ్చింది కామెంట్లో పెట్టండి. ఇవి మనకు ఎప్పుడు దొరకవు కాబట్టి, ఎప్పుడో ఒకసారి దొరుకుతాయి కాబట్టి చాలా రుచిగా బాగా చేసుకొని తింటే బాగుంటుందని ఇలా చేశాను నేను. కొద్దిగా బిర్యానీ ఆకు, పట్ట, లవంగ మొగ్గలు రెండు వేసి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఇవి బాగా కొంచెం వేగినాక కొద్దిగా సోంపు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా వాము, ఇదంతా అన్నీ కొంచెం కొంచెం వాము ఇలా అన్నీ వేసి వేయించుకున్నాను. జీలకర్ర ఇవన్నీ వేగే లోపల మనం తెల్లగడ్డ కొంచెం దంచి పెట్టుకున్నాము. తెల్లగడ్డ వేసేసాను. తెల్లగడ్డ వేగాలి కొంచెంసేపు. ఇవి వేగే కొద్దిగా ఎర్రగడ్డకు వచ్చి ఒక 2-3 ఎర్రగడ్డలు తరిగి పెట్టుకోండి. చిన్నగా ఉంటే 2-3, లేదా పెద్దగడ్డ అయితే ఒకటి చాలు. ఆనియన్ కూడా వేసి ఇందులో బాగా వేయించుకుందాం. ఇలా ఆనియన్ కూడా వేసి వేయించేయాలి. ఆనియన్ పచ్చివాసన లేకుండా బాగా వేగాలి, అప్పుడే బాగుంటుంది. లేకపోతే పచ్చి వాసన వస్తూ ఉంటుంది కూర. ఆనియన్ కొంచెం బాగా హాఫ్ వరకు వేగిపోయినాక టమాటా వేసేసి, టమాటాతో పాటు ఇవి కూడా ఆనియన్ కూడా బాగా వేగుతుంది కదా, కాబట్టి ఇలా వేయించుకున్నాం. ఇలా బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే ఆప్షనల్ అండి, నేనైతే వేయలేదు. అది వేసుకుంటే మళ్ళీ పచ్చి వాసన ఉంటుంది, బాగా వేగదు, నిదానంగా వేయించాలి కదా అట్టని వేయలే. కొద్దిగా పసుపు పొడి వేసాను. అది వేసి అది కూడా వేగిపోయా వల్ల బాగా పచ్చివాసన లేకుండా వేగనని వేసేసాను ఇందులోనే. తర్వాత ఉప్పు, రాళ్ళు ఉప్పు కొద్దిగా, పింక్ది ఉంది రాళ్ళు ఉప్పు అది వేసాను. అది ఎక్కువ ఉప్పుగా ఉంటుంది కాబట్టి కొంచెం తక్కువగానే వేస్తాను. చాలకపోతే మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఎక్కువైపోయిందంటే మళ్ళీ తినలేం కదా, కాబట్టి కొద్ది కొద్దిగానే వేసుకున్నాం.
కొంతసేపు మూత పెట్టేసామంటే బాగా వేగిపోతుంది అని మూత పెట్టేసాను. తర్వాత కొద్దిగా రెడ్ చిల్లీ పౌడరు, పచ్చిమిర్చి వేసాం కాబట్టి రెడ్ చిల్లీ కొంచెం తక్కువగానే వేసుకున్నాం. రెడ్ చిల్లీ పౌడరు, కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరప్పొడి వేసి బాగా వేయించేసాను. ఇలా పచ్చివాసన లేకుండా బాగా వేగిపోయిందంటే మనకు బాగుంటుంది. లేదంటే పచ్చివాసనగా ఉంటే తినేదానికి కూడా బాగుండదు. బాగా ఫ్రై అయిపోతే బాగుంటుంది. ఇలా బాగా వేయించుకున్నాక కొద్దిగా వాటర్ పోసి బాయిల్ చేసేసాను. బాగా వాటర్తో పాటు టమాటా, ఎర్రగడ్డ బాగా ఉడికిపోతుంది, బాగుంటుంది. మసాలా అంతా బాగా ఉడికిపోతుంది కదా. కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు. పెప్పర్ కొద్దిగా వేసాను. మిరియాలు తిప్పేసినామంటే పొడి వస్తుంది, అది వేసా కొద్దిగా. ఇవి ఎట్లా చేసినా కొంచెం సప్పగా వస్తుంది కదా, కొంచెం టేస్టీగా కావాలంటే కొంచెం పెప్పరు ఇవన్నీ వేస్తే బాగుంటుంది, టేస్టీ కానీ రుచిగా ఉంటుంది కదా తినేదానికి. అవి వేసాను. బాగా తెలతా ఉంది కదా, ఇప్పుడు ఇవి వేసేద్దాం. మష్రూమ్స్ మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసి ఊరికట్ట లైట్గా అట్ట కలబెట్టినామంటే ఉడికిపోతాయి. ఎక్కువ కలబెట్టకుండా అన్నీ పులుసు పట్టాలి, వాటికి పట్టేట్టుగా కలబెట్టేసి పెట్టేసామంటే మూత సిమ్లో పెట్టేస్తే బాగా పడుతుంది, ఉడుకుతాయి. ఇంకా చికెన్ పడుతుంది పులుసు, మష్రూమ్కి ఉప్పు కారం పడుతుంది. ఇలా చేశాను, చాలా బాగుంది రుచిగా. మీరు ఎప్పుడైనా చేశారా, ఎలా చేశారో కామెంట్లో పెట్టండి. గరం మసాలా కొద్దిగా వేసాను. మనం ఎంత మసాలా వేసినా ఈ గరం మసాలా పడిందంటే కొంచెం రుచిగా బాగుంటుంది, స్మెల్ వస్తుంది, బాగుంటుందని వేసాను. మొత్తం మిరప్పొడి తెల్లగడ్డ వేసి చేసినా కూడా చాలా బాగుంటాయి ఇవి మనకు దొరికే పుట్టగొడుగులు.
ఎలా ఉంది? బాగుందా మష్రూమ్ కూర? పుట్టగొడుగులు, భూమిలో లేసినటువంటి పుట్టగొడుగుల కూర చాలా టేస్టీగా, రుచిగా చాలా బాగుంటుంది. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తామండి. ఎలా ఉంది మష్రూమ్ కర్రీ? సూపర్ సూపర్గా ఉందా? చాలా బాగుందండి, తినేదానికి కూడా కమ్మగా బాగుంది. మేమైతే ఇలా చేసాం, మీరు ఎలా చేస్తారు? మీరు ఎప్పుడైనా చేస్తారా? తిన్నారా? దొరికినాయా? మీ ఊరు సైడ్ కూడా ఉన్నాయా లేదా కామెంట్లో పెట్టండి. ఎందుకంటే కరగకుండా ఉంటాయని అవి అట్లే ఉంటే పిల్లలకు బుడ్లు బుడ్లుగా ఉన్నాయంటే తినేదానికి బాగుంటాయి అంటారు. అందుకని ఆ బుడ్లే ముందేం చేస్తా. బాగుంది కదా.